ఈ నెల ఇరవై ఐదవ తారీఖున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన రాష్ట్ర స్థాయి కార్పొరేషన్లు మరియు డైరెక్టర్లను ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా కడప జిల్లా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఒక ప్రముఖ బీసీ నాయకుడు బొచ్చల పుల్లయ్య గారికి రాష్ట్ర స్థాయి urban finance and corporation urban finance and development ఇన్ఫ్రాస్ట్రక్చర్కు సంబంధించినటువంటి డైరెక్టర్ పదవిని కేటాయించడం జరిగింది. ఒక జిల్లాలో ఒక సీనియర్ నాయకుడుగా సుదీర్ఘకాలం తెలుగుదేశం పార్టీలో పనిచేస్తూ పార్టీ వివిధ హోదాలలో ఆయనకు నియమించినటువంటి పదవులలో వివిధ ప్రాంతాలలో వివిధ నియోజకవర్గాలలో సమర్థవంతంగా తన బాధ్యతలను నిర్వహించి పార్టీకి హితోధికంగా తోడ్పాటును అందించి పార్టీ అభివృద్ధికి కృషి చేయడం జరిగింది. అదేవిధంగా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో స్థానిక ఎమ్మెల్యే గారి గెలుపు కోసము విశేష కృషి చేసి స్థానిక ఎమ్మెల్యే గారిని గెలిపించడం జరిగింది. కావున ఈయన బచ్చల పుల్లయ్య గారి సేవలను గుర్తించి రాష్ట్ర స్థాయి డైరెక్టర్ పదవి కాకుండా ఒక కార్పొరేషన్ చైర్మన్కు తగినటువంటి అన్ని అర్హతలు కలిగినటువంటి ఒక సీనియర్ బీసీ నాయకుని సేవలను గుర్తించి ఆయనకు తగిన కార్పొరేషన్ స్థాయి పదవిని కేటాయించాలని చెప్పి తెలుగుదేశం పార్టీని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఈ సందర్భంగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వెంకటకృష్ణ యాదవ్ గారు కోరుతున్నారు.
పేరు మాదాస్ మురళి, జాతీయ బీసీ సంక్షేమ సంఘం జిల్లా కన్వీనర్గా బాధ్యత నిర్వహిస్తున్నాను. ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏమనగా, ఇటీవల ప్రకటించినటువంటి కూటమి ప్రభుత్వంలో దాదాపు ఇరవై కార్పొరేషన్ల డైరెక్టర్లను చైర్మన్ నియమించడం జరిగింది. అందులో భాగంగా కడప జిల్లాలో బీసీలు అత్యున్నతంగా ఉన్నటువంటి, అందులో ప్రొద్దుటూరు నియోజకవర్గంలో అత్యధికంగా ఉన్నటువంటి వారికి ఏ ఒక్క కార్పొరేషన్ చైర్మన్ పదవి కేటాయించకుండా కేవలం డైరెక్టర్గా కేటాయించి బీసీలు చిన్న చూపు చూడడం ఇది చాలా బాధాకరం. ఈ ప్రభుత్వం మరలా కూటమి ప్రభుత్వం అందరూ కలిసి మరొకసారి ఇది పరిశీలించి చైర్మన్ పదవి గల అన్ని అర్హతలు ఉన్నటువంటి వ్యక్తులకు కూడా డైరెక్టర్ కాకుండా చైర్మన్లకు అత్యధికంగా కేటాయించాలని చెప్పి మేము ప్రధానంగా ఈ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. గత ప్రభుత్వం కూడా ఇక్కడ ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి ఈ యొక్క చైర్మన్ పదవిలో ఇచ్చి ఆ యొక్క ప్రొద్దుటూరు యొక్క కీర్తి ప్రతిష్టను కూడా పైకి తేవడం జరిగింది. అలాగే ఈ కూటమి ప్రభుత్వం అదే విధంగా చేయాలని చెప్పి మేము ప్రధానంగా ప్రభుత్వాన్ని డిమాండ్ అయితే చేయలేం, ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితి అటువంటిది. కానీ విజ్ఞప్తి మాత్రం చేస్తున్నాం. కాబట్టి ప్రభుత్వం మళ్ళా పునరుద్ధరించుకొని బచ్చల పుల్లయ్య గారికి కానీ ఆయనతో పాటు సేవ చేసినటువంటి ఏ వ్యక్తికైనా కానీ డైరెక్టర్ వంటి వ్యక్తి చిన్న చూపు చూడకుండా, బీసీలు అంటే ఒక చిన్న చూపు లేకుండా బీ పెద్ద పీట వేస్తా అని చెప్పి గత ఎన్నికలు ఏ విధంగా హామీ ఇచ్చారో అదే విధంగా నెరవేర్చాలని చెప్పి బీసీలకు అత్యున్నత స్థాయిలో పదవులు కేటాయించాలని అత్యున్నత స్థితిలో స్థితిలో ఎందుకంటే మీ యొక్క పార్టీ స్థితిగతులు లేనప్పుడు బీసీలే మీ యొక్క వెన్నుదండగా నిలిచి మాకు అన్ని అన్ని విధాలుగా ఆర్థిక పరంగా అయితేనేమి అన్ని రకాల ఆదుకున్నారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, లోకేష్ బాబు గారు అయితేనేమి, మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి చెప్పడం జరిగింది. కాబట్టి దీన్ని మళ్ళా పరిశీలించుకొని ఈ యొక్క తగిన న్యాయ తగిన న్యాయం చేసి వారికి కేటాయించాలని చెప్పి మేము ప్రధానంగా విజ్ఞప్తి చేస్తున్నాం.